విజయవాడ నగరంలో బెంజ్ సర్కిల్లో ప్రత్యేకంగా చెప్పాలంటే Trendset Mall already trend set చేసింది. మరో ట్రెండ్ సెట్ని అంటే సెట్ క్రియేట్ చేయడానికి మరోసారి మీ ముందుకు వస్తుంది, సరికొత్తగా ముస్తాబవుతుంది. సో ఇందులో స్పెషాలిటీ ఏంటి, అసలు ఎన్ని డీటెయిల్స్ ఉన్నాయి, ఎన్ని స్క్రీన్స్ పెట్టారు అనేది కూడా మీకు చూపించబోతున్నాను. సో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది విజయవాడ ప్రజలైతే ఆల్రెడీ ఉత్సాహపడుతున్నారు. మనకి ఆల్రెడీ స్క్రీన్స్ కింద ఉన్నాయి, మళ్ళీ ఒక ప్రత్యేకించి సినిమాల కోసం మళ్ళీ ఇంకో ఫ్లోర్ని సిద్ధం చేశారు. ట్రెండ్ సెట్ నిజంగా సెట్ని క్రియేట్ చేస్తుంది, మరి ట్రెండ్ని క్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ మనం ఇక్కడే ఉన్నాము, చూసుకున్నట్లయితే ఈరోజే స్టార్ట్ అవబోతుంది. ఫస్ట్ చెప్పాలంటే ఇది వీసీ విక్టరీ క్లాస్గా మన ముందుకు రాబోతుంది. ఇందులో స్పెషాలిటీ ఏంటి అనేది వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో ఫస్ట్ విక్టరీ క్లాస్ గురించి మనం తెలుసుకుందాం. ఈ స్క్రీన్ అనేది ఇందులో ట్రెండ్ సెట్లో ప్రత్యేకంగా ముస్తాబైంది. సినీ ప్రేక్షకులు ఎక్కడైనా ఎవరైనా ఉన్నారు అంటే అది మోస్ట్లీ విజయవాడలోనే అని చెప్పుకోవచ్చు. సో విజయవాడ సినీ ప్రియుల కోసం, ముఖ్యంగా సినిమా లవర్స్ కోసం ముస్తాబైందని చెప్పుకోవచ్చు. నిజంగా ట్రెండ్ సెట్ చేయబోతుంది ట్రెండ్ సెట్ అనేది. సో నాకైతే ఫుల్గా నచ్చేసింది. మరి ప్రేక్షకులందరూ కూడా సినిమా లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సూపర్గా నచ్చుతుందని కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. మరి ఈ రోజే ఇది స్టార్ట్ అవబోతుంది. అనేక మంది గెస్ట్ల సారథ్యంలో చాలామంది కూడా దీన్ని స్టార్ట్ చేయబోతున్నారు. మరి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఆల్రెడీ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో అంటే మేనేజ్మెంట్ కూడా ఎంత రెడీ చేశారంటే చూసుకోవచ్చు, కన్నుల విందుగా ఉంది. ఒక లైటింగ్ను కూడా, అంటే ఇప్పుడు దాకా విజయవాడలో ఇలాంటిది ఒకటి క్రియేట్ చేస్తే ఎలా ఉంటుంది సినీ లవర్స్ కోసం అనేది కూడా చాలా సరికొత్తగా తీసుకొచ్చారు. విజయవాడ సినీ ప్రియుల కోసం ఇదొక సరికొత్త అనుభూతిని ఇస్తుందని కూడా అందరూ భావిస్తున్నారు. సో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇక్కడ మాటలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, సో సినీ ప్రియుల కోసం ముఖ్యంగా చెప్పాలంటే విజయవాడ లవర్స్ కోసం ఒక సెట్ని క్రియేట్ చేస్తున్నారు, ఒక ట్రెండ్ని క్రియేట్ చేస్తున్నారు, ఒక ఫ్లోర్ ఫ్లోర్ అంతా సినిమా కోసం అంకితం చేస్తున్నారు. సో ఎలా ఉండబోతుంది అసలు, ప్రత్యేకించి వీసీ స్పెషాలిటీ ఏంటి?
Yeah, really it's going to be very fabulous. మనకి ఇక్కడ చాలా లగ్జరియస్ ఫీల్ వస్తుందన్నమాట. కంపేరింగ్ విత్ the others, ఇండియాలోనే బెస్ట్ లగ్జరియస్ ఫీల్ వస్తుంది. And we have 98 recliner seats in one screen అనమాట. All recliners we have and we have couple seats also. We can enjoy comparing with other any screens, any theatres. We have luxurious things. ఇక్కడ చాలా లగ్జరియస్ ఫీలింగ్ వస్తుంది and very comfort recliners we have and Dolby sound system ఉంది మనకి. అండ్ స్క్రీన్స్ కూడా వెరీ గుడ్ సిల్వర్ స్క్రీన్తో మనకి వస్తుందన్నమాట.
నార్మల్గా 98 రిక్లైనర్స్ అంటే మామూలు విషయం కాదు. నార్మల్గా ఉన్న రిక్లైనర్స్ కోసమే కొట్టుకుంటూ ఉంటారు జనాలు. సో ఇప్పుడు 98 పెట్టడానికి గల రీజన్ ఏంటో తెలుసా? మీకేమైనా ఐడియా ఉందా?
That is what luxurious screen అనేది.
కంపేరింగ్ విత్ అదర్ అన్నిటికన్నా మనదే ఒక స్పెషల్గా, పీపుల్ ఎవరైనా వస్తే మనకంటూ ఒక లగ్జరీ ఎఫెక్ట్ అని అట్లాంటి ఫీల్ ఉంటుంది కాబట్టి అలాంటి ఫీల్ ఒకటి తెప్పించడం కోసమే మనం అట్లా ప్లాన్ చేసాం.
Okay, super. Sir, మీరు చెప్పండి, అసలు అంటే 98 రిక్లైనర్స్ మాత్రమే లగ్జరియస్గా కనిపించట్లేదు, ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫ్లోర్ అంతా కూడా నిజంగా చాలా లగ్జరియస్గా కనిపిస్తుంది. ఒక సినీ ప్రేక్షకుడు ఎవరైనా వచ్చి డిసప్పాయింట్ అవ్వకుండా ముందు ఈ ప్లేస్ని చూడడానికి కూడా వచ్చేటట్టు డిజైన్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, సో ఎలా ఉండబోతుంది, సినీ లవర్స్ కోసం ఎలాంటి గిఫ్ట్ ఇవ్వబోతున్నారు?
యాక్చువల్లీ మీరు ఆల్ విజువల్స్ కానీ చూడొచ్చు, ఇంటీరియర్స్ చూడొచ్చు, సో మా రిక్లైనింగ్ కెపాసిటీ చూడొచ్చు. And we have the server, like మేము చేసే మూవీ ప్రొజెక్ట్ చేసే ప్రొజెక్షన్ కూడా it's laser unit అనమాట. సో లేజర్ యూనిట్ ఇండియాలో ఫస్ట్ టైం ఈ మోడల్ యూస్ చేస్తున్నాం. ఇది జర్మన్ మేడ్ అండి. ఇప్పుడు దాకా మన ఇండియాలో ఇంట్రడ్యూస్ అవ్వలేదు, ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. And sound system will be different and movie experience కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మూవీ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది. రిక్లైనర్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు దాకా మీరు సింగిల్ రిక్లైనింగ్ చూసుంటారు, ఇది మీకు డబల్ రిక్లైనింగ్ కింద కనబడుతుంది. అండ్ టోటల్ 98 రిక్లైనర్స్ ఏదైతే ఉందో, సో 98, యా, 98 రిక్లైనర్స్ ఏదైతే ఉందో టోటల్గా మీకు డబుల్ రిక్లైనింగ్ ఉంటుంది. అండ్ మీకు చాలా లగ్జరియస్గా కంఫర్ట్గా ఉంటుంది. అలానే ఓన్లీ ఈ 98 కాకుండా మాకున్న విఐపి సీట్స్ ఏవైతే రిక్లైనర్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఈ విఐపి లాంచ్లో నుంచే ఎంట్రీ ఇద్దామని ప్లాన్లో ఉన్నాం. In next one week or 10 days we'll plan that also. So VIP recliner customers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ లాంచ్లో నుంచే మేము ఎంట్రీ ఇస్తాం అన్నమాట. సో టోటల్గా లగ్జరియస్ అయిపోతుందండి ఇక్కడ. ఇది మన విజయవాడలో ఇప్పటిదాకా లేదు. సో ఇది మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. Thank you.
so విజయవాడకి నిజంగా ఒక గిఫ్ట్ అని చెప్పవచ్చు. అండ్ ఎందుకు 98 పెట్టారు, ఇంకా 2 సీట్స్ అంటే ఆ 2 ఎందుకు తగ్గించారు? టోటల్ రౌండ్ ఫిగర్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, సో 100 చేయకుండా why 98?
So actually projection అనేది మేము ఎయిర్లో పెడదామని ప్లాన్ చేసాం. సో ఎయిర్లో పెట్టడానికి అవ్వకపోవడం వల్ల we have remove the two recliners and we have set the projection inside the theatre. So that is the reason ఆ రెండు తగ్గడం వల్ల సో రిక్లైనర్ సీట్స్ మనకి రెండు తగ్గినాయి. సో 98 సీట్స్ అనేది ఉంటుందన్నమాట.
ఫస్ట్ ఏ మూవీ వేయబోతున్నారు అండ్ కాస్ట్ అనేది అదర్ థియేటర్స్తో పోలిస్తే ఎలా ఉండబోతుంది?
So cost is affordable price అండి. ఏదైతే రిక్లైనర్స్కి ఇప్పుడు మనం రెగ్యులర్గా ఛార్జ్ చేస్తున్నామో సో ₹295 అదే ఛార్జెస్ ఉంటుంది. సో ఇందులో డిఫరెన్స్ ఏమి ఉండదు. సో ఇన్ ఫ్యూచర్ సిచ్యువేషన్ బట్టి we will change the price and prices కూడా ఎక్కువ హైక్ ఉండదు. మనం ఇప్పుడు నార్మల్ రిక్లైనర్ ఏదైతే తీసుకుంటున్నారో 295 కాస్ట్కి అదే మనం ఇప్పుడు కూడా ఛార్జ్ చేస్తున్నామండి. సో మనం ఎక్స్ట్రా బర్డెన్ ఏమి మన ఆడియన్స్ మీద ఏమి వేయట్లేదు దానికోసం. ఓన్లీ కానీ కస్టమర్కి ఒక మంచి లగ్జరియస్ ఫీల్ కావాలి. సో విజయవాడలో మంచి అంబియన్స్ ఉన్న అవుట్లెట్ కావాలి. సో ఇవన్నీ మేము మనసులో పెట్టుకొని, అంటే మా దృష్టిలో పెట్టుకొని, so we started this outlet and it costed some around 5 crores for this, only for the screen.
సో ఒక స్క్రీన్ కోసం ఎంత ఖర్చు పెట్టడం కూడా it's a great thing from the our entertainment Suresh Productions నుంచి.
సో ఎలా సపోర్ట్ చేశారు? ఫస్ట్ ఈ థాట్ అనేది ఎవరికి వచ్చింది? అంటే కంప్లీట్గా వీసీ లాంజ్లో ఒక 98 రిక్లైనర్స్ పెట్టడానికి, అలాగే అండ్ మనం ఇంకా 6 స్క్రీన్లు కూడా చూస్తున్నాము. సో ఈ థాట్ అనేది ఎవరికి వచ్చింది? ముందుగా ఎవరు స్టాండ్ తీసుకొని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది?
సో యాక్చువల్లీ మా ప్రీవియస్ మేనేజర్ కిషోర్ గారు ఉండేవాళ్ళు. సో ఆయన ఐడియాస్తో we went with to the management and మేనేజ్మెంట్తో discuss చేసిన తర్వాత we started this project. So actually we have 2078 seats in the ground floor. So apart from 2078, ఇది విజయవాడలో చాలా హ్యూజ్ నెంబర్. బట్ 2078 కూడా సరిపోవట్లేదు. అండ్ we have మా ఎంతూజియాజం ఏంటంటే కస్టమర్కి ఒక మంచి ఫీల్ ఇవ్వాలి, ఒక లగ్జరియస్ ఫీల్ ఇవ్వాలి. సో వాళ్ళకి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే వ్యూతో మా ఓనర్ అయిన సురేష్ బాబు గారు అండ్ అలంకార్ ప్రసాద్ గారు, కేఎస్ ప్రసాద్ గారు వీళ్ళంతా ప్లాన్ చేసి అండ్ ఎయిత్ స్క్రీన్ కోసం ప్లాన్ చేసాం. It's actually eighth screen. దీనికి మేము మొత్తం కింద అచీవ్ చేసాం. లైక్ it's last 9 ఇయర్స్లో సమ్ అరౌండ్ 10 lakhs కస్టమర్స్ని ఎంటర్టైన్ చేసాం. సో ఈ 10 lakhs కస్టమర్స్ని ఎంటర్టైన్ చేయడం మా విక్టరీగా ఫీల్ అవుతాం. We started our victory class in the fifth floor as a victory screen, and this is the eighth screen for us. Total we're having seven in the down floor and this is the eighth screen here. And ఇది మీకు లగ్జరియస్గా ఉంటుంది. Thank you.
So ఇందులో అంటే ఈ స్క్రీన్స్లో స్పెషల్ ఏమైనా ఉందా, లేకపోతే ఎన్ని సీట్స్ అరేంజ్ చేయడం జరిగింది ఇందులో?
సో ఇందులో
ఇప్పుడున్న స్క్రీన్స్లో ఇంకా
సో ఇవన్నీ ఎగ్జిస్టింగ్ అండి. మీరు ఏదైతే పైన నెంబర్స్ అనేవి చూస్తున్నారో ఇవన్నీ మీకు ఎగ్జిస్టింగ్ వస్తున్నాయి. సో మీకు చెప్పాను ఆల్రెడీ. సో విఐపి సీట్స్ ఎవరైతే కొనుక్కుంటారో, ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళందరికీ మనం లగ్జరియస్గా ఎంట్రీ ఇస్తామండి ఇటు నుంచి. సో విఐపి
ప్రతి స్క్రీన్లో నార్మల్ సీట్స్ ఉంటాయి కదండి, అలాగే రిక్లైనర్ ఉంటుంది. ఆ రిక్లైనర్కి కింద నుంచి పైకి ఎంట్రీ ఇస్తాం. బట్ దీన్ని దాన్ని డిఫరెంట్ చేసి వాళ్ళ వరకే పైనుంచి ఎంట్రీ ఇస్తాం.
సో మనకి రెండు క్లాసెస్ క్లబ్ అయి ఉన్నాయండి. Normal executive class and gold classes ఉన్నాయి. సో రెండు క్లాస్ క్లబ్ అవడం అండ్ మనకి రిక్లైనర్స్ కూడా చాలా హైట్లో ఉండటం వల్ల సో వీళ్ళకి ఒక సపరేట్గా మనం ఏదైనా చేయాలి అని అనుకోని ఆ ప్లాన్తో అండ్ మనకు ఒక స్క్రీన్ కూడా స్టార్ట్ చేద్దాం అన్న ప్లాన్తో we came up with this new ideas. So this total credit goes to the our entertainment Suresh Productions అండి. సో వాళ్ళ సపోర్ట్ చేసిన దాన్ని బట్టి అండ్ మా జిఎం జగదీష్ గారు అండ్ బర్నీ గారు, ఓల్డ్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో జిఎం కిషోర్ గారు ఉండేవాళ్ళు. సో ఆయన స్టార్ట్ చేసిన ప్రాజెక్టు. సో ఇది ఇంత బాగా రావడానికి వీళ్ళందరూ దగ్గరుండి కృషి చేసినందువల్ల మాకు ఇంత బాగా వచ్చింది. మీరు కింద విఐపి సీట్స్ ఏవైతే తీసుకున్నారో వాళ్ళందరూ ఇటు నుంచి ఎంట్రీ అవ్వచ్చండి. And they will have a separate Candy also. ఇంటర్వెల్స్కి వచ్చినప్పుడు వాళ్ళు ఇంటర్వెల్ ఇది ఇక్కడ చేసుకోవచ్చు, దీన్ని యూస్ చేసుకోవచ్చు. వాళ్ళ వాష్రూమ్ సపరేట్ ఉన్నాయి. సో ఓన్లీ విఐపీ సీట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళందరూ ఇక్కడ యూస్ చేసుకోవచ్చు అండి.
సో మీకు
టోటల్ 200 మెంబర్స్ని అట్ ఏ టైం మనం ఇక్కడ అకామిడేట్ చేసుకోవచ్చు.
సో విఐపి అంటున్నారు, అండ్ నార్మల్ పీపుల్ కూడా ఎంటర్ అవడానికి వాళ్ళకి స్పెషల్గా ఏంటి మరి? అంటే వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఎంట్రీ ఏమైనా ఉంటుందా?
No ma'am, normal people if they want to come, definitely we allow them also. But ఏదైతే టికెట్ డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో ఆ టికెట్ డిఫరెన్స్ బేస్ మీద we're treating like VIP and normal. If I'm a normal person, if I buy a VIP ticket, I will become a VIP for this. So ఎవరినన్నా మనం అలౌ చేస్తున్నాం. మనం అలౌ చేసేటప్పుడు ఇద్దరిని సిచ్యువేషన్ బట్టి if the people want to come and see this, definitely we're allow them also. So ఈ ఫ్లోర్లో అందరినీ అలౌ చేస్తాం, అది నో ప్రాబ్లం.
రేపు హిట్ 3 రిలీజ్ అవబోతుంది. సో హిట్ 3 ఏమైనా షో వేసేది ఏమైనా ఉందా? అండ్ ఏ సినిమా వేయబోతున్నారు ఫస్ట్ మొదటిగా?
సో యాక్చువల్లీ రేపు మార్నింగ్ నుంచి షో స్టార్ట్ అవుతుందండి. హిట్తో we're ready to bang bang the shows. So రేపు మార్నింగ్ షోస్ నుంచి హిట్ 3 స్టార్ట్ అయిపోతుంది మనకి. ఆల్ బుకింగ్స్ కూడా మనం ఓపెన్ చేసేస్తున్నాం. వాళ్ళు ఒకవేళ బుక్ చేసుకోవాలంటే డిస్ట్రిక్ట్ యాప్లో ఉంటుంది. ప్లస్ బుక్ my show కూడా ఇచ్చామండి. అండ్ బుక్ my షోలో కూడా వాళ్ళకి అవైలబిలిటీలో టికెట్స్ ఉంటాయి. And they can call us to our landline number also. If we're having tickets, definitely we'll provide from our and from the landline also.
Okay. So అంటే దానికి సపరేట్గా ఏమన్నా అంటే ఇప్పుడు బుక్ my show అన్నారు, నార్మల్గా థియేటర్స్కి బుక్ my show ఉంటుంది. సో దీనికి సపరేట్గా ఏమైనా ఉంటుందా, లేదు అంటే అన్నిట్లో వచ్చేస్తుంది?
The same platform ma'am, ఏదైతే ఉందో ఆ ప్లాట్ఫామ్ సేమ్ ఉంటుంది. ఇప్పుడు దాకా మాకు we're not in the Book My Show. The first time we're coming it Book My Show also. So అందులో ఆ స్క్రీన్స్లో కూడా మేము కనబడతాం. ఇప్పుడు దాకా మేము లేము. విక్టరీ క్లాస్ నుంచి we కనబడతాం. Further we're planning to come for the ground floor also. So డెఫినెట్గా బుక్ my show and district యాప్లో రెండిట్లో ఉంటామండి మేము. అలానే మా ల్యాండ్లైన్ ఉంటుంది ఎప్పుడు అవైలబిలిటీలో. ఆ ల్యాండ్లైన్ కాల్ చేసినా కూడా definitely we will book tickets for the customers.
Okay. So ఓవరాల్గా ఎలా ఫీల్ అవుతున్నారు విజయవాడలో, విజయవాడ నడిబొడ్డున బెంజ్ సర్కిల్లో అలాగే ట్రెండ్ సెట్ ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో హిట్ సినిమాతో రాబోతున్నారు, హిట్ కొట్టబోతున్నారా? విజయవాడ ప్రేక్షకులకి ఏం చెప్తారు?
సో యాక్చువల్లీ Trendset మాల్లో ఉండి కొత్త ట్రెండ్స్ సెట్ చేయడానికి రెడీగా ఉన్నాం. So we're also in anxiety to open this theatres. So చాలా బాగా వచ్చిందండి. డెఫినెట్గా కస్టమర్ వచ్చిన తర్వాత డిసప్పాయింట్ అంటే ఆడియన్ ఎవరైతే వచ్చారో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా వెళ్తారని 100% మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం దానికి. Thank you.
Thank you, all the best. So వీళ్ళు చెప్పినట్టు నిజంగా చాలా స్పెషల్గా ఉంటుంది, డీటెయిల్స్ కూడా చాలా స్పెషల్గానే ఉన్నాయి. మనం ఇప్పుడు ఆ వీసీ ఏదైతే ఉందో విక్టరీ, నిజంగా విక్టరీ క్రియేట్ చేయడానికే ఇది లాంచ్ చేసినట్టు కనిపిస్తుంది. సో వీసీ ఏదైతే ఉందో అది కూడా మనం ఒకసారి చూద్దాము. సో ప్రస్తుతం మనం విక్టరీ క్లాస్లో ఉన్నాము. సో ఎలా ఉంది అంటే నిజంగా విక్టరీగానే ఉంది, చాలా అంటే చాలా లగ్జరియస్గా ఉంది వాళ్ళు చెప్పినట్టు. సో చూస్తున్నారు కదా, 98 రిక్లైనర్స్ అంటే మామూలు విషయం కాదు. విజయవాడలో సరికొత్తగా దీన్ని ఒక థాట్ రావడమే చాలా అంటే చాలా అద్భుతమైన విషయంగా చెప్పుకోవచ్చు. 98 రిక్లైనర్స్ అనే థాటే అద్భుతమైన విషయం. అంటే ఒక రిక్లైనర్స్, రెండు రిక్లైనర్స్ కోసమే చాలామంది కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. మాకు రిక్లైనర్ సీట్ దొరకట్లేదని కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం ఒకసారి చూద్దాం అసలు రిక్లైనర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు అద్భుతంగా కనిపిస్తుంది కదా. ఒకసారి నేను కూడా దీన్ని ఆస్వాదిస్తాను. సో అంటే 98 రిక్లైనర్స్ అంటే మామూలు విషయం కాదు నిజం చెప్పాలంటే. సో చూడొచ్చు, చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది కూడా. సో వాళ్ళు చెప్పినట్టు నిజంగా ఇంత లగ్జరీస్గా ఉంది అంటే నిజంగా చాలా బాగుంది కూడా. సో నిజంగా ట్రెండ్ సెట్ మాల్లో ఒక ట్రెండ్ క్రియేట్ చేయడానికే దీన్ని తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది. సో విజయవాడ బెంజ్ సర్కిల్ నడిబొడ్డున ఉంది కాబట్టి దీన్ని ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు సినీ లవర్స్. సో ప్రొజెక్టర్ కూడా జర్మన్ టెక్నాలజీతో వాళ్ళు లేజర్ ప్రొజెక్టర్ తీసుకొచ్చారు. సో అది కూడా చాలా కంఫర్టబుల్గా స్క్రీన్కి చాలా అంటే చాలా బాగుంది. ఈ స్క్రీన్ కూడా చాలా దగ్గరగా అనిపిస్తుంది, అంటే సినిమా కూడా మనం దగ్గరగా ఆస్వాదిస్తున్నట్టు కూడా చాలా అంటే చాలా బాగుంది. సో విజయవాడ సినీ ప్రేక్షకుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంజాయ్ చేసే విధంగా చాలా కంఫర్టబుల్గా ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా క్రియేట్ చేశారు. సో విజయవాడ ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. సో ఇది ఈ రోజు నుంచి కూడా, అంటే రేపు సినిమా ఆల్రెడీ హిట్ 3 రాబోతుంది. సో దాంతోనే బుక్ my షోలో కూడా రెడీ చేసేసారు. మరి విజయవాడ సినీ లవర్స్కి ఇది అద్భుతమైన విషయం. చాలా హ్యాపీగా వచ్చి 98 రిక్లైనర్ సీట్స్లో అంటే మీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ అందరితో వచ్చి ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది. సో ఇన్ ఫ్యూచర్ వాళ్ళకి ఏదైనా కావాలి అంటే బల్క్ బుకింగ్ చేసుకుంటే వాళ్ళు అరేంజ్మెంట్ చేసుకుని అంటే ఫంక్షన్ కూడా ఇచ్చే అవకాశం ఉందని కూడా వాళ్ళు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇది కూడా ఒక గుడ్ న్యూసే, ఎందుకంటే ఫ్యామిలీ అంతా అలా సేద తీరి చూసుకోవచ్చు. ఒక ఫంక్షన్ ఏదైనా జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఇది బుక్ చేసుకోవచ్చు అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో విజయవాడలో ఒక అద్భుతమైన వింత కాదు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మరి సినీ లవర్స్ ఎవరైతే ఉన్నారో విజయవాడలో ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఇది విఐపీల కోసమే మాత్రమే కాదు, సినీ ప్రేక్షకులందరి కోసం కూడా రెడీ అయిపోయింది. రేపు నుంచి మీకు అందుబాటులో ఉంటుంది. మరి మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేసేయండి. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, mega9tv నుండి.